హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు. ఇక్కడ కొత్త పిల్లలు అండి వీళ్ళు. నేను తల్లులు ఇంకో చూసి నేను ఇక్కడ నలుగురు తల్లు, ఏ పిల్ల అనేది తెలియదు తల్లి మట్టికి, కానీ తల్లి ఎవరు బయటికి రావట్లేదు. మరి ఓపిక నశించిపోయిందిలే, కానీ వాడికి ఫోన్ చెయ్యి, అటువైపు సన్నిగాడు వస్తుందా సరేనా?
ఆ!
ఏంటో కాలు చేతులు నొప్పి అమ్మ.
మధ్యాహ్నం అన్నం తినలేదా?
లేటుగా తిన్నా, నాలుగు అయిపోయింది.
ఓహో!
అందువల్ల నాలుగున్నర, నాలుగు కూడా కాదు, నాలుగున్నర అయిపోయింది. హాయ్ అండి, టైం వచ్చేసి ఐదు దాటేసింది. వాళ్ళ చిన్నగాడు వచ్చింది కదా, కొంచెం త్వరగా కలుపుదామని చెప్పేసి కలిపేస్తున్నాం. ఇవి నేను మంచి మంచి అని అనుకున్నా కదా, ఓల్స్ ఊరికనే పడిపోయినాయి. ఇగో వాటర్ వచ్చేస్తుంది ఇందులో ఇదంతా. ఎలా చెప్పాలి, కనిపిస్తుంది కదా అనుకున్నా కానీ వేస్ట్, ఇంక చేయగలిగింది ఏం లేదులే. కాకపోతే నాకేమో ఇదైపోతుంది స్కిన్ అని చెప్పేసేసి వేసుకుంటే ఉపయోగం ఏం లేదు, చేతులు నొప్పులు తప్ప. అనమ్మ హాయ్ చెప్పు, అని హాయ్ చెప్పు. త్వరగా వెళ్తాను, ఊరికనే చీడ పడిపోతుంది కదా ఇప్పుడు. ఆరింటికల్లా బాగా ఏదో చాలా పొద్దుపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఏంటి రా బుడ్డి, బుడ్డిరా రమ్మా. అందుకే అసలు బుడ్డి రావట్లేదా? సర్లేండి బుడ్డి. బుడ్డి హాయ్. బుడ్డులు మీ అమ్మేదే? బుడ్డి మీ అమ్మేది? మిమ్మల్ని వదిలేసి ఎక్కడ షికార్లకు వెళ్తుందమ్మా? వాళ్ళ బుద్ధులు వాళ్ళమ్మ కళ్ళు తెరుతున్నావా నువ్వు? వాళ్ళమ్మ అమ్మ నువ్వు కుట్టుదాను మరి. బాంబు చూడండి ఒక్కసారి ఎలా వెళ్తుందో, కోపం వచ్చింది. సౌండ్ చూడు బుడ్డి, బుడ్డి ఇటు ఇటురా, కోపం వచ్చేసింది. అదే అదే ఇటురా. తల్లికి అన్నం పెట్టేసి వెళ్తే తల్లి తింటుంది. ఇక్కడే వస్తుంది, ఎటు షికార్లకి వెళ్ళి ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. పెత్తన అది చిన్నపిల్ల కదా. బుడ్డులు నువ్వేం చేస్తుంది చెప్పు. లంచ పిల్ల, పిచ్చి పిల్ల, మరి అందగత్త అందగత్త కోపం వస్తుంది అందగత్త. చూడండి ఒక్కసారి వచ్చేసింది పిల్ల. తల్లి ఆకలేసి పాపం ఎటో ఇల్లు ఉంటుంది, లేట్ అయిపోయింది కదా నాకు, అందుకని.
అమ్మ కావాలా? అరే ఇట్లా ఇదిగో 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 ఇట్రా ఇట్లా ఇదిగో. అది రాలా. వీళ్ళమ్మ పిల్లకాయలు ఒకటి రావాలి, మళ్ళీ వద్దాం. మరి అయ్యా అరుపులు. మళ్ళీ అక్కడికి అక్కడికి వస్తే దమ్మా రా, అది రావట్లేదు. వీళ్ళందరూ తినే వచ్చారు వీళ్ళు. ఇంకో బుడ్డిగాడు బ్రౌన్ అమ్మ వేసుకున్నది
చిన్నది లేదండి, చంపేసి
ఏ ఎట్లా
బాగా తీవ్రంగా పోయి కలిసి ఇంకో దిగి అప్పుడు రోడ్డుకి పడింది ఒకరోజు.
ఇద్దరే ఉన్నారేమో వాళ్ళిద్దరు. సెకండ్ పుట్టిన పిల్లలు ఏమైపోయారో తెలియట్లా. ఇంకా అందరు బ్యాచ్ అంతా అక్కడ ఉంటారు, మన బ్యాచ్ అంతా అక్కడికి వెళ్ళాలి. రాఖీ గాడు వాడు ఉరికొచ్చేది. ఏంది ఏం పెడతా ఉండు. మీ అమ్మేది బుడ్డి? మీ అమ్మకి అన్నం పెట్టి నన్ను ఇట్లా నాకు పెట్టు. ఇవన్నీ నీళ్ళే కానీ ఏదో వాళ్ళకి వేస్తున్నాక కర్రీ.
ఓపిక నశించిపోయిందిలే కానీ వాడికి ఫోన్ చెయ్యి, అటువైపు సన్నిగాడు వస్తాడు, సరేనా?
ఆ.
ఏంటో కాలు చేతిలో నొప్పి అమ్మ.
మధ్యాహ్నం అన్నం తినలేదా?
లేటుగా తిన్నా, నాలుగు అయిపోయింది.
ఓహో.
అందువల్ల నాలుగున్నర, నాలుగు కూడా కాదు, నాలుగున్నర అయిపోయింది.
ఆ.
దమ్మ పుట్టి ఓలు పుట్లు.
ఏది నేను పంపించిన క్యారేజేనా?
అదే మేము తిన్నది ఇద్దరం, నువ్వు పంపించింది మేము ఇద్దరం తిన్నాం. అంకుల్ మా ఇంటికి తిన్నాం. అక్కడ పిల్ల తల్లి కదా చేది పెడిగ్రీ అది పెడిగ్రీ అమ్మ. ఓవే నీ పిల్లలందరూ ఎక్కడున్నారు తల్లి? అందరు టౌన్లో అటువైపు ఉండి ఉంటారు కదా. పెడిగ్రీ పెడిగ్రీ పెడతాను.
ఓకే.
అక్కడ అక్కడ తినుకోకుండా నేను పోటీలు కాబట్టి పాలు ప్యాకెట్ తీయమను. చెట్లోనే ఉంటారు నాన్న పిల్లలు. పాలు ప్యాకెట్ ఇటు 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 ఎలా ఆగు. పాల ప్యాకెట్ అదే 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 అమ్మదా. ఓ పెద్దవాళ్ళందరూ కనిపిస్తున్నానా? దా బుడ్డులు బుడ్డిదా సరేగా చాలే రా అరిసింది. ఓళ్ళు అందగత్తమ్మ, నువ్వెంత అందంగా నువ్వేమే ఓరు మీ అమ్మ ఒకటే. నన్ను చూడు ఎంత మీ అమ్మ తినేటప్పుడు నువ్వు ఎందుకు ఇలా లాగుతున్నావు చూడు, అది చూడు ఎలా చూస్తున్నావు. ఏ ఎలా ఇవా బుడ్డి రండి రండి ఇప్పుడు పెడదాం
ఇదేంది అడంగుంది అది?
నానా. దా బుడ్డి దా, అదే వాళ్ళందరికీ అడ్డు. అద్దా అద్దా సర్లేరా ఎగరా చూసానులే కానీ సర్లేరా.
ఎంత అందంగా ఉందా నన్ను చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు. ఇక్కడ కొత్త పిల్లలు అండి వీళ్ళు. నేను తల్లులు ఇంకో చూసి నేను ఇక్కడ నలుగురు తల్లు, ఏ పిల్ల అనేది తెలియదు తల్లి మటుకి, కానీ తల్లి ఎవరు బయటికి రావట్లే. మరి ఇన్ని రోజుల నుంచి చెట్లలోనే ఉంటున్నారు కావాలా. కళ్ళు తెరిచాక బయటకు వచ్చే తాబుడ్డి ఇది ఎంత అందగత్త. నీ అమ్మ తినేటప్పుడు వందకి ఎన్నిసార్లు తెత్తవే నువ్వు మరపల్లనే. నువ్వు నువ్వు రోజు వచ్చి పప్పులు పోస్తాను సరేనా? అందగత్తదా నీ అమ్మ నిన్ను కొనుక్కోగలదు. సర్లేరా, సరే మనం వెళ్ళాక వచ్చిద్దామని. సర్లే.